స్వాతంత్ర దినోత్సవ కానుకగా ఆగస్టు పదహైదవ తేదీ నుంచి స్త్రీ శక్తి పథకం పేరిట రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించే సదుపాయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆ మేరకు సోమవారం జీవో కూడా జారీ చేసింది. దీనికి సంబంధించి విధి విధానాలను కూడా విడుదల చేసింది. ఇదిలా ఉంటే ప్రపంచ స్థాయిలో ఆధ్యాత్మిక క్షేత్రంగా గుర్తింపు పొందిన తిరుమలకు వెళ్ళడానికి మాత్రం ఈ పథకాన్ని వర్తింపచేయకుండా మినహాయించారు. అంటే Tirupati నుంచి తిరుమలకు, అలాగే Tirumala నుంచి Tirupati కి రావడానికి మహిళా ప్రయాణికులు ఖచ్చితంగా టికెట్ కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకు అంటే ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎందుకు ఈ పథకాన్ని ఇక్కడ వర్తింప చేయలేకపోతున్నారనే విషయాన్ని స్పష్టత ఇవ్వకపోవడం గమనార్హం. ఇదిలా ఉంటే యాభై ఏళ్ల కిందటి వరకు Tirumala Tirupati దేవస్థానం సొంతంగా కొండ బస్సులు నడిపేది. ఆ తర్వాత ఏపీఎస్ఆర్టీసీ ఏర్పడిన తర్వాత TTD ఆ బాధ్యతలను తప్పుకొని బస్సులు నిర్వహించే బాధ్యత ఆర్టీసీకి అప్పగించింది. దీంతో నానాటికి పెరుగుతున్న యాత్రికుల సంఖ్యకు తగ్గట్టుగానే ఆర్టీసీ అధికారులు కూడా బస్సుల సంఖ్యను పెంచారు. ప్రస్తుతం Tirupati Tirumala మధ్య పదమూడు వందల యాభై ట్రిప్పులు ఆర్టీసీ బస్సులు తిరుగుతున్నాయి. అంటే మూడు వందల ముప్పై బస్సులు Tirupati, అలిపిరి, Tirumala, మంగళం, పుత్తూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి డిపోల నుంచి తిరుమలకు బస్సులు నడుపుతున్నట్లు A P S R T C Tirupati regional manager M Jagadish Federal Andhra Pradesh ప్రతినిధికి చెప్పారు. ఇదిలా ఉంటే Tirupati Tirumala మధ్య అల్ట్రా డీలక్స్ సర్వీసులు, ఏసీ బస్సులు ఉండడం వల్ల ఈ పథకాన్ని వర్తింప చేయలేదని తెలిసింది. వాస్తవానికి Tirupati Tirumala మధ్య తిరిగే పదమూడు వందల యాభై సర్వీసుల ద్వారా నలభై ఏడు లక్షల రూపాయలు ఒక రోజుకు ఆదాయం వస్తున్నట్లు ఆర్టీసీ ఆర్ఎం జగదీష్ చెప్పారు. ఈ ఏడాది జూన్ నెలలో సగటున ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై మంది ప్రయాణికులు ఒక్క రోజుకు ప్రయాణించారని ఆయన చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో ఆదాయం తగ్గిపోతుందని భావించారో లేదంటే మహిళల భారం పెరుగుతుందని అనుకున్నారో తెలియదు, కానీ తిరుమలకు వచ్చే యాత్రికుల్లో సగం వంతు మహిళలే ఉంటారు. ఈ పరిస్థితుల్లో వీటన్నిటినీ బేరేజీ వేసిన తర్వాతే Tirupati Tirumala మధ్య మహిళలకు ఉచిత ప్రయాణానికి అనుమతించలేదని తెలుస్తోంది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఏపీఎస్ఆర్టీసీ అధికారులు వివరణ ఇస్తే కానీ అసలు విషయం తెలిసే అవకాశం లేదు.